Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి మీరు ఏదైతే అనుకుంటున్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికైతే ముందుకైతే వచ్చిందండి. సో ఈ రోజున చూసుకుంటే ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి ఎంతమంది అయితే ఉన్నారో డెబ్బై లక్షల మంది ఉన్నారు కదా. సో వీరిలో చూసుకుంటే ఎంతమందికి అయితే దీనికి అర్హత కలిగి ఉన్నారో దాని గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో ఈ రోజున వచ్చేసి ఎంతమందికి డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఏ టైంలో జమ డబ్బులు జమ అవుతున్నాయి, ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుకైతే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే అమలు అయితే పెట్టిందండి. మరికొన్ని పథకాలు వచ్చేసి ఇప్పటివరకు అయితే పట్టించుకోవట్లేదు. దాంట్లోనే ఈసారి వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదేమో అని మనకైతే చాలా వరకు రైతులైతే ఆశ అయితే వదులుకున్నారండి. సో మొత్తానికి మళ్ళొక్కసారి ఆశ పుట్టించే విధంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే స్వయంగా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు గురువారం రోజున మనకైతే లేటెస్ట్ అప్డేట్ రావడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులు అయితే ఉంటే దాంట్లో ఒక అరవై లక్షల వరకు అయితే రైతన్నలకైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారట రైతు భరోసా పథకానికి. సో వీళ్ళందరి కోసం ఈసారి వచ్చేసి జనవరి నాలుగో తారీఖు లేదా జనవరి ఐదో తారీఖు రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతులకైతే ముందుగా ఒకటి నుంచి మూడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందట. సో వీళ్ళకు ఒకసారి వెరిఫై అయితే చేసుకున్న తర్వాత జనవరి నాలుగో తారీఖు లేదా ఐదో తారీఖు వచ్చిన వీరి ఖాతాలో స్వయంగా మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. ఈసారి వచ్చేసి దాదాపు అందరికైతే పది ఎకరాల లోపు ఉన్న వారికి అందరికైతే రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఎవరైతే కొత్త పాస్ పుస్తకాలు రాలేదో వెంటనే రైతన్నలు అయితే అప్లై అయితే చేసుకోండి. అలాగే చాలామంది కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారండి. సో కౌలు రైతుల గురించి మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి వాళ్ళ కోసం కూడా నేనైతే తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, thank you.